ముందుగా ఇలాంటి ఒక జాలి తీసుకొని కరెక్ట్గా మిడిల్లో మార్క్ చేసుకోండి. తర్వాత కట్ చేయండి. ఇలాగా మధ్యలోనే అటు సైడ్కి ఇటు సైడ్కి వదిలేయాలి, అలా రేకు పట్టేలాగా. అలా రేకు అందులో ఇరికిచ్చాక సో బ్లేడ్ చేంజ్ చేసుకొని ఈ ప్లాస్టిక్ కట్ చేయడానికి, ఐరన్ కట్ చేయడానికి వేరే ఉంటుంది. ఇప్పుడు ఐరన్ ప్లాస్టిక్ కట్ చేసే బ్లేడ్ పెట్టాను. సో దీన్ని మధ్యలో కట్ చేస్తున్నాను. ఆ మ్యా ఆ మధ్యలో ఆ రేక్ అనేది సెట్ అవ్వాలి కాబట్టి సో మనకు రెండు స్టెప్స్ కావాలి, కింద ఒక పైన ఒకటి, పైన ఒక స్టెప్ కాబట్టి మధ్యలో ఇలా కట్ చేసేసి ఇందులో ఇప్పుడు ఆ రేకు, ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ రేకు ఇలాగ పెట్టేసేయాలి. ఈ జాలి ఇలాగ మధ్యలో. ఓకే, ఇప్పుడు ఫోర్ బాక్సెస్ అవుతాయి అన్నట్టు. ఓకే, ఇలాగ మధ్యలో కట్ చేసుకొని అటు ఆ వెనక ఈ వెనక కొసవు కట్ చేయకూడదు, కొసలు అలాగే వదిలేయాలి. మధ్యలో రేకు పట్టేలాగా ఉంటే స్టాండర్డ్గా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది అన్నట్టు. ఓకేనా, అలా మధ్యలో మాత్రమే కట్ చేయాలి. కట్ చేసి అలాగ అటు నుంచి ఇటు మనం కట్ చేసుకున్న దానికి ప్లాస్టిక్లో నుంచి ఆ రేకు అటు పెట్టేసి జాలి మధ్యలోకి వెళ్ళి తీసి మళ్ళీ ఇటు బయటికి తీయాలి. ఫోర్ బాక్సెస్ రెడీ అయిపోతాయి మనకి ఇలా ప్లస్ యాంగిల్లో. ఓకేనా, ప్లస్ లాగా పెట్టాలి. నాకు అవి అవైలబుల్ ఉన్నాయి కాబట్టి అవి పెట్టేసుకున్నా, మీరు ఏవైనా పెట్టేసుకోవచ్చు. యూపీవీసీ వుడ్ నా దగ్గర అవైలబుల్ ఉంది, సో నేను అదే వాడేసి అలాగా అందులో గుడ్లు పెట్టుకుంటే ఇట్లా బయటికి పడకుండా అడ్డుగా అట్లా సెట్ చేశాను. కాటన్ బట్ట అలాగా ప్రెస్ చేసి అలా పెట్టేస్తే నీట్గా చాలా చాలా అంటే చాలా నీట్గా సెట్ అయిపోద్ది. ఇలా మార్క్ చేసుకొని కరెక్ట్గా ఇలా పైకి లేపితే అలాగ చెక్క పెట్టేసి కరెక్ట్ ఫోల్డ్ అవుతుంది అన్నట్టు. కాటన్ అనేది ఫోల్డ్ అయ్యాక అందులో అలాగ పెట్టేయాలి. ఆ రేకు ఉంది కదా, సో అవి జారకుండా ఉంటుంది అన్నట్టు కాటన్ పెట్టేస్తే మళ్ళీ అటు ఇటు సపోర్ట్ కరెక్ట్గా సెట్ అవుతుంది. సో దీన్ని అయితే కొలత తీసుకోవాలి. బాక్స్లో ఒక చిన్న బాక్స్లో ఎంత కాటన్ పడుతుందో మార్క్ తీసుకొని అందులో అటు ఒక రెండు ఇంచులు ఇటు ఒక రెండు ఇంచులు ఫోల్డ్ చేసి అలాగ కరెక్ట్గా పెట్టేయాలి. అలాగ నాలుగు ఇట్లు నాలుగు కాటన్లు పెట్టేసుకున్నాక యూపీవీసీ వుడ్ అలా ఏదైనా ఒక చెక్క అనుకోండి, ఏదైనా ఒక చెక్క అలాగ తీసుకొని ఒక రెండు ఇంచుల మనం అలా తీసుకొని స్క్రూ ఫిట్ చేసుకోవాలి ప్లాస్టిక్కి. ఇలాగ మధ్యలో మళ్ళీ మధ్యలో కూడా అలా పెట్టి లోపల నుంచి స్క్రూ ఫిట్ చేయాలి. సో స్టాండర్డ్ అయిపోద్ది. సో ఇలాగ ఫ్రంట్లో ఇలాగ పెట్టేసుకోవాలి. నాకు అవి అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేను అవి పెట్టుకున్నాను, వేరేలాగా కూడా పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకొని ఇలాగ మనం ఎక్కడ కావాలంటే అక్కడ కొంచెం సేఫ్ పిల్లికి అందని ప్లేస్లో పెట్టుకోవాలి. అలా లోపల గోడకు మేకులు కొట్టేసి ఫోటో తగిలిచ్చినట్టు తగిలిచ్చుడే అంతే.
అలాగ తగిలిస్తే అయిపోతుంది, కరెక్ట్గా నీట్గా సెట్ అయిపోద్ది ఇలాగన్నమాట. నాకు ఇక్కడ ప్లేస్ కరెక్ట్గా ఉంది, వర్షం పడకుండా ఎండ కొట్టకుండా, అందుకని అలా పెట్టేశాను. సో ముందట నైట్ టైం ఏమైనా గద్దలకు, కాకులకు, పిల్లులకు మనకు ఏమైనా ఇబ్బంది ఉందనుకుంటే ఇలా ఫ్రంట్లో డోర్ పెట్టేసుకో.